ఢిల్లీలో స్టీల్ ప్లాంట్ విషయంలో నిన్న బీజేపీ ఎంపీలు ఆడిన డ్రామా ప్రజలు గమనించారని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు డాక్టర్ కేఏ పాల్ పేర్కొన్నారు. ఆయన రైల్వే న్యూ కాలనీలో గల పార్టీ కార్యాలయంలో గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలంటూ కేంద్ర ఉక్కు శాఖ మంత్రికి వినతిపత్రం అందజేయడం హాస్యాస్పదమని ఎద్దేవా చేశారు. కేంద్రంలోని బీజేపీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తుండగా ఆ పార్టీ ఎంపీలు ప్రధానికి బదులుగా ఉక్కు శాఖ మంత్రిని కలవడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. గతంలో గంగవరం పోర్టు కూడా అదానీ కారు చౌకగా అమ్మేశారని గుర్తు చేశారు. అదానీ, అంబానీ, జిందాల్ మిట్టలకు కేంద్రం సంపద దోచి పెడుతుంది. 8 లక్షల కోట్ల విలువ గల స్టీల్ ప్లాంట్ను కేంద్రం కారు చౌకగా విక్రయించాలని చూడడం అన్యాయమన్నారు. ప్రధాని మోడీ కోర్టు ఆదేశాలు పాటించి ప్లాంట్ అమ్మకుండా స్టేటస్ కో ఇచ్చిందని ఉత్తర్వులు ఇప్పుడే తనకు అందాయన్నారు. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామికి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయొద్దంటూ Rajahmundry MP Purandeswari, Sujana Chowdary, Anakapalli MP CM Ramesh వినతిపత్రం ఇవ్వడం డ్రామా యాక్టర్స్ను తలపించారని ఎద్దేవా చేశారు.
When Adani bought Gangavaram Port for 1700 crore, I believe it is only actually 600 crore he paid, or 516 crore, different numbers, 1700 acres. But he lost 8 lakh crore. So therefore, my first message is to Modi and government, read this before you play games. On April 25th, 2024, I argued before the Honorable High Court 6 and Honorable Seshasai and Vijay Ji clearly given an order, status quo. Read it, the last page. We sent it to you, page 13. Status quo means you cannot sell. On June 19th, they filed the counter. There is nothing in it. They are illegally selling, but I did not attend the court to prove all 15 crore Telugu people that I am the only one can fight and stop the steel plant sale. So I intentionally did not go to the court. Within the last 7 days, they are selling 6 different assets, including school, properties in Chennai and Mumbai. A major TV channel reported yesterday. They are selling.
Who is selling? Modi ji. To who? His friends, best buddies, Adani, Jindal and Ambanis. What is the drama? BJP, Purandeswari, CM Ramesh, whoever the other guy is, Sujana Chowdhury, all these drama players, actors going to Devagowda son Kumar Swamy to not sell. Number 2, where is Chandrababu Naidu, Pawan Kalyan and Bharat, who promised to steel plant employees that we will not allow them to sell? Except the real steel plant, they are selling everything around it. Properties in UP, properties in Chennai, properties in Mumbai, properties in Telangana, everywhere. Wherever the steel plant related properties. Now do you understand? April 25న Mamata ఇది రికార్డ్ చేయి. మీడియా వర్షం అయినప్పటికీ వచ్చారు, రాని వారందరికీ ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, స్టీల్ ప్లాంట్ ప్రాపర్టీస్ని అమ్మకూడదు అని ఏప్రిల్ 25ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నేను పర్సనల్గా ఆర్గ్యూ చేసి జస్టిస్ శేషసాయి గారు, విజయ్ గారు ఇచ్చిన ఆర్డర్స్ చూడండి, status quo not to sell అని పేజ్ 13. ఇదందరికీ మీకు పంపిస్తున్నాను. నిన్న పురంధేశ్వరి బీజేపీ మంత్రులు మంత్రి కుమారస్వామి దేవగౌడ్ కొడుకు దగ్గరికి వెళ్ళి, అయ్యా మా డ్రామాని మీరు యాక్సెప్ట్ చేయండి, స్టీల్ ప్లాంట్ అమ్మకండి అని. స్టీల్ ప్లాంట్ని అమ్ముతున్నది నరేంద్ర మోదీ గారు తన మిత్రులైన అదానీ, అంబానీ, జిందాల్ వాళ్ళకి. ముడ్డు మీద తంతే మూతిపళ్ళు రాలే అన్నట్టు అమ్ముతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఆపండి దమ్ముంటే. పవన్ కళ్యాణ్ జుత్తు ఎగరేసుకొని నేనేం చెప్తా అదే మోదీ చేస్తాడు అన్నావు, మరి ఎందుకు నువ్వు స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపలేకపోయావు? ఎందుకు మోదీ చేత ప్రకటించలేకపోయారు మీరు?
238 బీజేపీకి సీట్లు వచ్చిన ఆ రోజాము రాష్ట్రానికి అప్పులు తీర్చుతాము 13 లక్షల కోట్లు, మీరు లేకపోతే మా గవర్నమెంట్ లేదు అని చెప్పించమన్నా 10 వీడియోలు పెట్టా. అవకాశాన్ని పోగొట్టుకున్నారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ 19వ తారీఖుని నేను కోర్టుకి వెళ్ళకపోతే అమ్మేస్తారని నాకు తెలిసి నేను కోర్టుకి వెళ్ళలేదు. రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ బుద్ధి చెప్పడానికి. కూటమి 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 అన్నారు కదా, ఈవీఎంల సపోర్టు, మీలో మూర్ఖులందరూ ఓట్లు వేశారు. ఇప్పుడు మనకి ఏమీ రాలేదు సరికదా ఉన్న స్టీల్ ప్లాంట్ కొనే. అందుకనే నేను ఒక గూగుల్ ఫార్మ్ పెట్టాను. పాలిటిక్స్ పక్కన పెట్టండి, స్టీల్ ప్లాంట్ని కాపాడదాం, 1,00,000 కుటుంబాలని కాపాడదాం, మన విశాఖ సత్తా చూపిద్దాం, తెలుగు సత్తా చూపిద్దాం, 15 కోట్లు మన తెలుగు సత్తా చూపిద్దాం. ఆ రోజు ఎన్టీ రామారావు ఇందిరాగాంధీకి చూపించినట్లు. ఈ రాజకీయ నాయకులను మర్చిపోండి మీరు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇంక ఎవరైనా పురంధేశ్వరి, ఈ ఎంపీలు, ఈ భరత్, వీళ్ళంతా డ్రామటిస్టులు, వీళ్ళు పార్ట్ ఆఫ్ బీజేపీ. అమ్ముతుంది బీజేపీ, కొంటుంది బీజేపీ మిత్రులు. 8 లక్షల కోట్లు 8,000 కోట్లకి. కనుక నేను ఒక గూగుల్ ఫార్మ్ పెట్టాను. దయచేసి మీడియా మిత్రులు, లోకల్, స్టేట్, నేషనల్ మీడియా అంతా, తెలుగు వారందరూ మీరు క్లిక్ చేయండి. I join Doctor KA Paul to stop the steel plant sale. నేను మరలా ఒక వండర్ని సృష్టిస్తాను, మీ అందరికీ గుడ్ న్యూస్ ఇస్తాను. అందులో ఏముంది, నేను ఇచ్చిన డొనేషన్ తీసుకోమని మార్చి 14ని, ఏప్రిల్ 25ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది మోదీ గవర్నమెంట్కి. వారు యాక్సెప్ట్ చేశారు, కౌంటర్ ఇస్తామన్నారు. 19ని కౌంటర్ వేశారు. అందులో నా పేరు, మేము డబ్బులు డొనేషన్ ఇస్తున్నాం, మేము తీసుకుంటున్నాం, పాల్గారు ఇస్తున్నారని పెట్టలేదు. అందుకనే ప్రతి ఒక్కరు మీకు స్టీల్ ప్లాంట్ కావాలా, 100 మందితో సంతకం పెట్టించండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలా, అక్కడ కంపెనీలు పెట్టి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి మీరు బుద్ధి చెప్పాలంటే నోరిప్పమనండి. సీక్రెట్గా అమ్ముతున్నవన్నీ ఈరోజు అమ్ముతున్నారు, రేపు అమ్ముతున్నారు, ఎల్లుండి అమ్ముతున్నారు. అవన్నీ ఆపమనండి. చిత్తశుద్ధి ఉన్న మీడియా అంతా తెలుగు సత్తా చూపిద్దాం, మేము అమ్ముడు పోలేదు అన్న మీడియా అంతా రిపోర్ట్ చేయండి.
స్టీల్ ప్లాంట్ని కాపాడండి, ఉద్యోగుల్ని కాపాడండి, నిరుద్యోగులకు వందల కంపెనీలు తీసుకొద్దాం. 100 రోజుల్లో మన సత్తా చూపిద్దాం. Thank you very much. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మన డొనేషన్స్ తీసుకోమని.
సార్ ఏంటి సార్ అది?
ఎలక్షన్స్ అందరికీ తెలుసు, బీజేపీ 240 గెలలేదు, 140 గెలడమే కష్టమని. ఈవీఎంల ద్వారా ఓట్లు పడ్డాయని క్లారిటీ వేసిన వాళ్ళకి తెలుసు, ఎలక్షన్ పెట్టిన వాళ్ళకి తెలుసు. మొత్తం రుజువులు అయిపోయాయి. సీక్రెట్గా ఇదేం జరగలే, అంత ఓపెన్గా జరిగింది. ఈ ఎలక్షన్ ఫ్రాడ్ అని అతి త్వరలో మీరు ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు సంబంధించి. అందుకే నేను బిజీగా ఉండి ఈ మధ్యన ప్రెస్ మీట్లు అవి పెట్టట్లేదు, అదంతా కంప్లీట్ చేసుకుందామని.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ తప్పదు.
కూటమి అంటే ఎవరు? బీజేపీయే కదా.
రాష్ట్ర ప్రభుత్వం
మరి ఆల్దాలు కొనుక్కోవడం ఏంటి? 60,000 కోట్లు గంగవరం పోర్టుని 600 కోట్లు కమ్మేశాడు జగన్.
గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం అవసరమైతే మేము కొనేసి మేమే నిర్వహిస్తాం అన్నారు.
అవును, వాళ్ళ దగ్గర ఎక్కడున్నాయి డబ్బులు కొనడానికి? ఇప్పుడున్న అప్పు రాష్ట్రానికి చంద్రబాబు నాయుడికి తెలియట్లేదు ఎంత అప్పు ఉందో. మొన్నటి వరకు ఎలక్షన్ల ముందు వరకు చెప్పారు 12 లక్షల కోట్లు అప్పు అని. ఇప్పుడు అంటున్నారు ఎంత అప్పు ఉందో మాకు తెలియదని. మరి ఎందుకు చెప్పారు ఎంత అప్పు ఉందనేది? ఇప్పుడు 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు, నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందని పవన్ కళ్యాణ్ చెప్పాడు రోజును. మరి ఇప్పుడు దాని గురించి పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడు? ఆ 30,000 అమ్మాయిల్ని ఎందుకు ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ ఈ పవన్ కళ్యాణ్, ఈ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి ఆ 30,000 కుటుంబాలకి ఎందుకు ఎవరు? ఎలక్షన్ ముందు మాట్లాడిన అన్నీ ఎలక్షన్ తర్వాత గుర్తుండాలి కదా. అది ఏ రాజకీయ పార్టీ అయినా అపోజిషన్ లేకుండా బీజేపీ చేద్దామని ప్రయత్నం. ప్రజలకి క్లారిటీగా అర్థమవుతుంది.
కేంద్రంలో స్పీకర్ ఎన్నికలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం వైసీపీ మద్దతు తీసుకోవడం మీకు
మద్దతు తీసుకుంటారు ఇచ్చిన వాళ్ళు ఉంటే.
మెజార్టీ ఉన్నా సరే వైసీపీ మద్దతు వ్యూహం ఏంటి మోడీ గారు?
అంటే మాకు ఇంకా ఇంతమంది మద్దతు ఇస్తున్నారు అని టీడీపీకి మెసేజ్ పెట్టడానికి. ఈరోజు కూడా జగన్ మాతో ఉన్నాడు. నేను ముందు నుంచి చెప్తున్నాను కదా, వీళ్ళందరూ ఒకటే అని. జగన్ సీట్లు గెలిచినా, చంద్రబాబు సీట్లు గెలిచినా, బీజేపీ గెలిచినట్టే నేను ముందు నుంచి చెప్తుందే మీకు క్లారిటీ ఉంది, అందులో డౌటే ఉంది. ఎవరు వాళ్ళకి మద్దతు ఎవరో వాళ్ళు జైల్లో పెడతారు, బెయిల్ క్యాన్సిల్ చేసి. చంద్రబాబు నాయుడు అనుకున్నాడు నన్ను ఎవడు జైల్లో పెడతాడని, పెట్టి చూపించారు, సరెండర్ అయిపోయాడు. అన్ని పార్టీలు కలిసి కదా స్టీల్ ప్లాంట్ నమ్మారు. 33,000 ఎకరాల్లో మిగిలింది 18,000 ఎకరాలే కదా. తతిమా 15,000 ఎకరాలు ఎవరు అమ్మారు? తెలుగుదేశం అమ్మింది, కాంగ్రెస్ అమ్మారు, వైఎస్ఆర్సీపీ అమ్మారు. అంత ఘోరంగా మెజారిటీ రాదని ఉద్దేశంతో వాళ్ళు ఈవీఎంలు సెటప్ చేసుకున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయకండి, అమ్మకండి. సామెతోటి ఉంది, ముడ్డు మీద తంతే మూతిపళ్ళు రాలేయని. అమ్ముతుంది కుమారస్వామి కాదు, అమ్ముతుంది మీ నరేంద్ర మోదీ, కొంటుంది అదానీ జిందాలు. లాస్ట్ ఇయర్ గత సంవత్సరం నేను అమరణ నిరాహార దీక్ష చేస్తే నాతో పెట్టుకున్నాడు అదాని. 3 సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తే స్టీల్ ప్లాంట్ కొనొద్దు అంటే గంగవరం పోర్టు జగన్మోహన్ రెడ్డి గారు 1700 కోట్లకు అమ్మేయడం మీకు తెలుసు. తద్వారా అదానీ కొన్న తర్వాత ఏమైంది? Second richest man in the world, ప్రపంచంలో నెంబర్ 2 కుబేరుడు, పూరెస్ట్ బిలియనేర్ అయిపోయాడు. I am warning those who are selling the steel plant, which is Modi and his government, to his partners Adani, Ambanis, Mittals, whoever, don't buy steel plant assets. When Adani bought Gangavaram Port for 1700 crore, I believe it is only actually 600 crore he paid, or 516 crore, different numbers, 1700 acres. But he lost 8 lakh crore. So therefore, my first message is, To Modi and government, read this before you play games. On April 25th, 2024, I argued before the Honorable High Court 6 and Honorable Seshasai and Vijay Ji clearly given an order, status quo. Read it, the last page. We sent it to you, page 13. Status quo means you cannot sell. On June 19th, they filed the counter. There is nothing in it. They are illegally selling, but I did not attend the court to prove all 15 crore Telugu people.